హలో అండి, welcome to my channel R K Chirala sarees. Today sarees చూద్దాం. టుడే శారీస్లో టూ మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయి. వీడియో చివరి వరకు చూడండి. ఈ శారీస్ వచ్చి ప్యూర్ విస్కో జార్జెట్ శారీస్ అండి. టూ డీ డయింగ్ శారీస్. అది వచ్చి బోర్డర్ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఆల్ ఓవర్ శారీ కూడా జరీ లైన్ అనేది ఉంటుంది. వీటిలో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. Eleven ninety nine plus shipping ఛార్జెస్తో అవైలబుల్గా ఉన్నాయండి. ఇప్పుడు నేను చూపించే కలర్స్ అన్నీ కూడా ప్రజెంట్ అవైలబుల్గా ఉన్నాయి. నచ్చితే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి మెసేజ్ చేయండి. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బ్లౌజ్ వచ్చేసి మీకు కాంట్రాస్ట్లో బ్లౌజ్ అనేది ఉంటుందండి, వీవింగ్ జరీతో. Eleven ninety nine plus shipping ఛార్జెస్తో అవైలబుల్గా ఉన్నాయండి. ప్యూర్ visco georgette two D dyeing sarees అండి. వీటిలో ఈ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. Eleven ninety nine plus shipping ఛార్జెస్తో అవైలబుల్గా ఉన్నాయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండి. ఓవరాల్గా శారీ అలా ఉంటుంది. క్వాలిటీ అయితే బాగుంటుందండి. ఆల్ ఓవర్ శారీ కూడా జరీ లైన్స్ అనేవి ఉంటాయి. వీటిలో ఈ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. నచ్చితే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మొత్తం ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీస్ చూద్దాము. నెక్స్ట్ శారీస్ వచ్చేసి సెమీ డోలా సిల్క్ శారీస్ అండి. క్వాలిటీ సూపర్గా ఉంది. ఎయిట్ ఎయిటీ ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో మీకు అవైలబుల్గా ఉన్నాయండి. బోర్డర్ వచ్చేసి మీకు లేస్ బోర్డర్ అనేది ఉంటుంది ఆల్ ఓవర్ శారీ కూడా. వీటిలో ఈ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. సాఫ్ట్ సెమీ డోలా సిల్క్ శారీస్ అండి. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అండ్ వీటి ప్రైస్ వచ్చేసి ఎయిట్ ఎయిటీ ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో మీకు అవైలబుల్గా ఉన్నాయండి. నచ్చితే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి మెసేజ్ చేయండి. బోర్డర్ వచ్చేసి మీకు లేస్ బోర్డర్ అనేది ఉంటుందండి. క్వాలిటీ క్వాలిటీ చాలా బాగుంటుంది. ఎయిట్ ఎయిటీ ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో అవైలబుల్గా ఉన్నాయండి. రిచ్ పళ్ళు ఇచ్చారు. అండ్ బోర్డర్ వచ్చేసి లేస్ బోర్డర్, అలా లేస్ బోర్డర్ ఇచ్చారండి. అండ్ ఈ శారీస్ కనుక మీకు కావాలి అనుకుంటే వాట్సాప్లో నాకు మెసేజ్ చేయండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ అనేది ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆల్ ఓవర్ శారీ అలా ఉంటుంది. అది బ్లౌజ్ అండి. Thank you.